తమ్ముడు. ఏ పచ్చిమిర్చి.
పద పడుకుంటామా? పడుకుంటామా? రేపు మా హస్బెండ్ బర్త్డే అనమాట. తనకి సర్ప్రైజ్గా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని నా చేతులతో తయారు చేసిన ఒక ఫోటో ఫ్రేమ్ తయారు చేశాను. అది రేపు వ్లాగ్లో చూపిస్తాను. అండ్ అది కొంచెం ఆఫ్లో ఉందన్నమాట. ఈవినింగ్ మా చెల్లి దగ్గరికి వెళ్ళి సర్ప్రైజ్ కాబట్టి మా ఆయనకి తెలియకుండా మా చెల్లి దగ్గరికి వెళ్ళి అది చేయాలన్నమాట. అది ఫుల్ఫిల్ చేయాలి. మా బుడ్డోడు పడుకున్నాడు కాబట్టి చిన్న చిన్న పనులు చేసేయాలి. దాని తర్వాత మా ఆయన బయట ఉన్నాడు. సో దిబ్బ రొట్టెలు యాక్చువల్లీ ఇడ్లీ పెట్టాలి, ఇడ్లీకి రుబ్బు వేయాలన్నమాట. కానీ మా ఇంట్లో ఇడ్లీ చాలా తక్కువ తింటారు. మా ఆయన ఎక్కువగా దిబ్బ రొట్టె తింటారు కాబట్టి ఆయనకి దిబ్బ రొట్టె వేయడం కోసం రుబ్బాలన్నమాట. ఇది అయిపోతే కొంచెం ఫ్రెష్ అయ్యి నేను అది వర్క్ ఉందా చేయాలన్నాను. మా ఆయన బయటకు వెళ్ళాలి అంటున్నారు. చూడాలి ఎన్ని లేట్ అవుతుందో. ఆయన బయట ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఇడ్లీ రుబ్బు వేసేద్దాం. ఎందుకంటే మళ్ళీ మా బుడ్డోడు లెగ్స్తాడు అనుకోండి, ఈ ఇడ్లీ రుబ్బు వేయలేమన్నమాట. సో ఫస్ట్ ఈ ఇడ్లీ రుబ్బు వేసేసి దాని తర్వాత ఫ్రెష్ అయిపోదాం. బా ఎండలు ఎలా ఉన్నాయండి బాబు.
సో ఇడ్లీ తయారవుతుంది. సారీ, ఇడ్లీ రుబ్బు తయారవుతుంది, తిరుగుతుంది. సో మా బుడ్డోడు పడుకున్నాడు. మా ఆయన చూడండి, డ్యూటీ ఉండి కూడా చిన్నపిల్లలతో cricket ఆడుకుంటున్నాడు. అలా ఉంటుంది అనమాట. చూపిస్తాను రండి మా ఆయన్ని. మా బుడ్డోడు పడుకున్నాడు కాబట్టి ఇల్లు కొంచెం చీకటిగా ఉంటుంది. చూడండి, మా ఆయన వర్క్ ఇలా కుండేసి లెగిసిపోయాడు. మా బుడ్డోడు లెగిసిపోయాడు. ఉండండి. నిజంగా చెప్పు, పేరు చెప్పు, ఎందుకు చూడకుండా చెప్పు, అందరూ చూసి చెప్పు, చెప్పు.
పైన ఇట్లా అసలు నిజం డబ్బా కనిపిస్తుంది.
నీకు ఏ ప్యాక్ వేయాలి? Health and glowing mix fruit వేయాలా? చెప్పు.
నీకు ఏదైనా
చెప్పండి. శాండిల్వుడ్ రోజ్ పౌడర్ వేయాలా?
నీకు ఏది
చూడు, కొంచెం చదువుతాను. నిమ్మ అండ్ మింట్ పౌడర్, ఇదేంటి aloe vera cucumber powder, lightening skin అంట. అంటే ఇదేంటిది? Pomegranate beetroot powder. ఏది వేయాలి?
ఏది బాగుంటుంది సార్?
సరే, ఇది నేను ఏదో అనుకుంటున్నాను, నేను వేసుకుందాం అనుకుంటున్నాను. ఇది మేము చేద్దాం. పొమోగ్రానేట్ ఫిక్స్, పొమోగ్రానేట్ ఫిక్స్ అనమాట. Fix fix fix. ఏంటి దాంట్లో కనబడుతుంది ఏదో కూడా చూడండి, కనిపిస్తుందా? ఏదో స్కాన్ చేయమన్నారండి, స్కాన్ మీ అన్నారంటే ఏంటి వస్తుంది? స్కాన్ చేస్తే డబ్బులు ఏంటి వస్తాయా? ఓకే, ఫిక్స్ ఈ పౌడర్.
స్కాన్ చేస్తే అప్పుడు 50% వరకు ఆఫ్ వస్తుంది.
Next time. Okay, ఇవి బాగుంటాయి. కనబడుతుంది కదా? ఓకే, చెప్పు, కనబడుతుందా లేదా? ఇది చెప్పు, కనబడుతుంది. ఇందులో చూడు, నా ముఖం చూడు.
అదే రేట్ ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుందా?
ఆ,
Very good bye. ఇది పేట.
రేట్ కనబడుతుంది.
ఓకే.
ఇంకా అదే కనిపించదు లేదు.
అది అవసరం లేదు. ఏంటి ఇది ఎలా చింపాలండి?
చేద్దాం.
ఏంటి రారా రారా.
చింపారు. సరే.
మొత్తమే చేయకు, నీ ఫేస్ సరిపోద్ది.
సరిపోతుందా?
ఆ, చాలు. పడుతుందా? అందరూ పడకాదు, అదే పడుతుందా? పడుతుందా? ఓకే, ఎలా చూడండి.
వీడియో కాల్ చేసి
ఆగదు అనండి. Happy birthday to you, happy birthday to you.
ఇది
పైకి అయితే మళ్ళీ డస్ట్ అవుతుందని.
సూపర్ కొట్టేవే, బాగా వచ్చింది.
బాగా అన్న.
ముఖ్యంగా దాన్ని కవర్ చేయరా.
తినిపించండి.
అరే బిట్టు.
ఏయ్.
అడిగి
మామ.
Thank you.
ఏటండి పాపం మీ చెల్లి అంత గట్టిగా ఎతికించింది?
ఇది స్మైల్ బాగుంది. సూపర్. బిట్టు చూడరా ఎంత క్యూటో.
స్మైల్ వల్ల.